Hi friends, welcome to Swamy Racha YouTube and Facebook channel. అయితే మేమైతే ఇక్కడ వాకింగ్ అయితే వచ్చాము. నేను వస్తుంటే మా వాడు లేచి లేచి సంతోషంతోనే వచ్చిండు వాకింగ్. ఇక్కడికి వచ్చిన తర్వాత అబ్బాబ్బా చలి పెడుతుంది, చెవులు వినిపిస్తలేవు అని అనుకుంటా, అబ్బా ఎందుకు వచ్చిండ్రా అన్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ డిస్టర్బెన్స్ అవుతుందట, స్వెటర్ తీసేసిండు. స్వెటర్ తీసేసినాక ఎట్లా అనిపిస్తుందిరా? చలి పెడుతుందా? ఆ? మరి చలి పెట్టినాక వణుకుతుంది కదా. చలి పెట్టినాక మళ్ళీ ఎందుకు తీసేసినారు స్వెటర్? వేసుకో.
నాకు వద్దు. చీదర పెడుతుంది.
స్వెటర్ వానికి సీదర పెడుతుందట. చలికాలం స్వెటర్ సీదర పెడతా ఫ్రెండ్స్. వీనికి వస్తున్నా వస్తున్నా అనుకుంటా. చూడండి ఫ్రెండ్స్, స్వెటర్ వేసుకోమంటే వేసుకుంటలేడు, సీదర పెడుతుందట, చలి పెడుతుందట. వస్తుంది. ఓకే, వాళ్ళు నేను వాకింగ్ వస్తున్నా అంటే వస్తా డాడీ, నేను కూడా వస్తా డాడీ అని సంతోషంతో అన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అది ఏందో ఆ చలికి అలా తెలిసిపోయింది. ఓకే, వాకింగ్ అయితే చేసుడు చాలా మంచిది. చిన్నపిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేసుడు చాలా బెటరు. ఓకే, అబ్బా, సూర్యుడు అయితే వచ్చేసిండు, కొద్దిగా చలి కొద్దిగా తగ్గినట్టే. ఆగు, వస్తున్నా, ఆగు. ఏం చేస్తున్నారా? ఎట్లా అనిపిస్తుంది వాకింగ్? మంచిగా అనిపిస్తుందా? ఇంతకుముందుకు ఎప్పుడు వచ్చినావు? ఇంతకుముందుకు కాదు, ఇదే ఫస్ట్ టైం.
మామూలా?
ఇంతకుముందుకు ఎప్పుడైనా వచ్చినావా?
వచ్చిన.
ఎప్పుడు?
థర్డ్ క్లాస్ ఉన్నప్పుడు.
అంటే 1 year back. 1 year back తర్వాత మళ్ళీ ఇప్పుడు వస్తున్నాం. చూసావా ఫ్రెండ్స్, 1 ఇయర్ బ్యాక్ తర్వాత మళ్ళీ ఇప్పుడే వస్తుండు. అంటే వీళ్ళు నైట్ మొబైల్ చూసుకుంటుంటారు, కానీ వీళ్ళు ఇప్పుడు లేచుడు లేట్ లేస్తారు. ఇప్పుడు వాకింగే తీసుకొచ్చినాం అనుకో, వీళ్ళు పోయి పొద్దున పోయి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి స్కూల్ పోతారు. అందుకే వాకింగ్ తీసుకొస్తలేను. ఈరోజు సండే కాబట్టి మళ్ళీ వాకింగ్ తీసుకొచ్చిన. అంతేనా? రోజు వస్తావా మళ్ళీ వాకింగ్?
వస్తా.
వచ్చి మళ్ళీ ఎప్పుడు రెడీ అవుతావు?
ఇంటికి దబ్బున పోతా.
దబ్బున అంటే ఎన్ని గంటలకు? దబ్బున అంటే ఎన్ని గంటలకు?
ఎప్పుడు కుదిరితే అప్పుడు.
ఆ? కాదు, మళ్ళీ స్కూల్ లేట్ అవుతుందిగా నీకు? స్కూల్ లేట్ అవుతుందిగా?
లేట్ అయితే మామూలు బ్యాగ్ పెట్టమంటే ఇటు వచ్చేటప్పుడు ఇదే సివిల్ డ్రెస్ మీదనే పోతా.
ఏడికి?
స్కూల్కి.
అవునా? మళ్ళీ స్నానం చేయవా?
సార్, ఈరోజు నేను ఆటోలో లేట్ వస్తా సార్ అని చెప్తా.
చూసిరా ఫ్రెండ్స్, ఇప్పుడు వాకింగ్ పోయి లేట్ అయితే ఇటు నుంచి ఇటే స్కూల్ పోతారట. అంటే పళ్ళు కూడా తోమడు అన్నట్టు.
<laughs> ఏ, బ్రష్ చేసుకునే పోతా.
ఆ?
బ్రష్ చేసుకున్నా వాకింగ్కి వస్తా.
బ్రష్ చేసుకుంటే వాకింగ్ వస్తావు.
ఆ.
లేట్ అయితే ఆటో ఎక్కిపోతావు.
ఆ.
మళ్ళీ తానం?
తాను వద్దు ఇక.
తానం వద్దా? చూసారా ఫ్రెండ్స్, ఎంత రోజు తానం చేస్తాడు.
ఏ,
ఏంది?
నిన్న చేసిన.
ఆ, మొన్న?
మొన్న ఇట్లా చేసిన.
అంటే రోజు చేస్తావు? ఆ. ఓకే, అంటే ఈడు రోజు తాను చేస్తున్నా అన్నట్టు. ఇటు నుంచి రా.
ఏ వద్దు, మంచిగా ఉన్నాయి.
ఈడు రోజు తాను చేస్తాడట, కానీ ఎప్పుడన్నా వాకింగ్కి వచ్చినప్పుడు లేట్ అయితే ఇటు నుంచి ఇటు వెళ్ళిపోతాడు. అంటే ఆ రోజు తానం చేయడు, అంతేనా? అంటే పళ్ళు కూడా తోమవు? పళ్ళు తోముతావా?
బ్రష్ చేసుకొని వస్తావా?
బ్రష్ చేసుకొని వాకింగ్కి వస్తాడట. లేట్ అయినప్పుడు ఇటు నుంచి ఇటే వెళ్ళిపోతాడంట. ఓకేనా? మళ్ళా తినుడు, ఫుడ్?
తినుడా? స్కూల్లో పెడతారు. మార్నింగ్ జావా వస్తారు.
ఆఫ్టర్నూన్?
ఆఫ్టర్నూన్
ఆ?
టిఫిన్.
టిఫిన్. టిఫినా? ఆఫ్టర్నూన్? Afternoon lunch.
Lunch.
అని మంచిగా ఉంది. అంటే ముఖం కడుక్కొని పోతే సరిపోతుంది. పొద్దున జావా, మధ్యాహ్నం లంచ్. ఇదేదో బాగుంది. అయితే తానం చేస్తావు కదా రోజు?
చేస్తా.
ఓకే, తానం అయితే రోజు చేస్తాడట. ఓకే, ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా రోజు పొద్దున్న వాకింగ్ వర్రి. నీకు ఎట్లా అనిపిస్తుంది? రోజు వస్తావా?
ఆ.
ఆ?
ఆ.
రోజు వాకింగ్?
ఆ.
రోజు వస్తావా?
వస్తా.
ఓకే ఫ్రెండ్స్, రోజు వాకింగ్కి వస్తాడంట, చూద్దాం. ఈరోజు అయితే లేచిండు, సండే అని చలి పెడుతుంది, చలి పెడుతుంది అన్నాడు. మరి రేపటి నుంచి ఎట్లుంటుందో చూద్దాం. ఓకేనా? బాయ్.